గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to manam TV. నేను దుర్గా. ఆదోనిలోని సంతకుల్లారులో ఏటా వినూత్నంగా హోలీ వేడుకలు జరుగుతాయి. కర్ణాటక రాష్ట్రానికి సరిహద్దుల్లో ఉన్న ఆదోని మండలంలోని మారుమూల గ్రామమైన సంతకుల్లారు గ్రామంలో హోలీ పండుగను గత 100 సంవత్సరాలుగా పైగా భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు నిర్వహించుకుంటారు. మేం కూడా చేసుకుంటాం, అందులో వింతేముంది అంటారా? ఇక్కడి గ్రామస్తులు అందరికన్నా విభిన్నంగా హోలీ పండుగ చేసుకుంటారు. అంటే మగవారు ఆడవారిలాగా చీర కట్టుకొని నగలు ధరించి పూజలు నిర్వహించటం ఆనవాయితీగా వస్తోంది. తాము మొక్కుకున్న మొక్కులు తీరాలంటే రతి మన్మధులను మెప్పించేందుకు మగవారు చీర కట్టుకొని నగలు పెట్టుకొని బొట్టు పెట్టుకొని ఆడవారి వేషధారణలో మొక్కులు తీర్చుకోవటం ఇక్కడ ఆనవాయితీ. ఇలా చేయటం వల్ల ఎంతటి కోరికైనా తీరుతుందని అక్కడి వారి నమ్మకం. కాగా వీరు గత 100 ఏళ్లుగా రతి మన్మధులను మెప్పిస్తూ వారి ఆనవాయితీ ప్రకారం హోలీని జరుపుకోవటం విశేషం. ముఖ్యంగా పురుషులకు ఉద్యోగం రావాలన్నా, రైతులకు పంటలు బాగా పండాలన్నా, జీవనం సుఖ సంతోషాలతో ఉండాలన్నా, దీర్ఘకాలిక వ్యాధులు నయం కావాలన్నా, మనసులో ఉన్న ఏ కోరిక అయినా తీరాలంటే రతి మన్మధుని దేవాలయంలో మొక్కు మొక్కుకొని మొక్కు తీరిన వెంటనే పురుషులు ప్రతి ఏడాది వారి జీవితకాలం పాటు చీర కట్టుకొని రతి మన్మధుల దేవాలయంకు బాజా భజంత్రీలతో వెళ్లి పూలు పండ్ల నైవేద్యాలతో ప్రత్యేక పూజలు చేసి వారి మొక్కులు తీర్చుకుంటారు. ఈ హోలీ పండుగకు గ్రామస్తులు ఎక్కడ ఉన్నా ప్రతి ఏడాది సుదూరాల నుంచి తప్పకుండా వస్తారు. రతి మన్మధులకు ఇలా మొక్కుకోవడం కోసం, మొక్కు తీర్చుకోవడం కోసం బెంగుళూరు, హైదరాబాదు, ముంబై తదితర పట్టణాల్లో స్థిరపడ్డ డాక్టర్లు, ఇంజనీర్లు ఇలా వివిధ రంగాలకు చెందిన వారు కూడా వస్తుంటారు. ఈ వింత వేడుకలు చూడటానికి కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రాలతో పాటు చుట్టుపక్కల గ్రామస్తులు పెద్ద సంఖ్యలో సంతకుల్లారు గ్రామానికి ప్రతి ఏడాది హోలీ పండుగ రోజున తరలివస్తారు. రతి మన్మధుల వేడుకలో భాగంగా ప్రతిరోజు గ్రామంలో సాంస్కృతిక కార్యక్రమాలు, ఇక్కడికి వచ్చే భక్తుల కోసం అన్నదానం కూడా నిర్వహిస్తారు గ్రామస్తులు. ఇదిలా ఉంటే గుజరాత్లోని వడోదర, అహ్మదాబాద్ ప్రాంతాలలో దేవీ నవరాత్రి పూజలో భాగంగా పురుషులు మహిళల్లాగా చీరలు కట్టుకొని పూజలు చేస్తారట. వడోదర, అహ్మదాబాద్ ప్రాంతాల్లో ఈ ఆచారం ఎన్నో ఏళ్ల నుంచి కొనసాగుతూ వస్తోందని అక్కడి స్థానికులు చెబుతున్నారు. దాదాపు 200 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు పురుషులు చీర కట్టుకొని గుడి ముందు నృత్యం చేస్తూ అమ్మవారిని కొలుస్తూ ఉంటారట. అయితే శాప విమోచనం కోసమే బరోట్ కమ్యూనిటీ పురుషులు స్త్రీ వేషధారణలో డాన్స్ చేస్తూ ఉంటారట. ఇక ఇలా పురుషులు చీర కట్టుకొని అమ్మవారి ముందు డాన్స్ చేయటం ద్వారా శాప విమోచనం జరగటంతో పాటు అమ్మవారి కృపా కటాక్షాలు తమపై ఉంటాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉంటారని స్థానికులు చెబుతూ ఉన్నారు. మరి ఆయా ప్రాంతాల్లో ఇలా పురుషులు చీర కట్టుకొని పూజలు చేసే వింత ఆచారాలు మీకు ఎలా అనిపించాయో మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.